మీద బ్రిడ్జి దశాబ్దాల కల. ఇది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఒక నెల్లూరు రూరలే కాదు, ఈ దారి వెంట నెల్లూరు, కోవూరు, సర్వేపల్లి, ఆత్మకూరు, ఉదయగిరి, బద్వేలు ప్రాంతాలకు వెళ్లే వాసులు ఈ యొక్క కలుజు మీద ప్రయాణం చేయాలంటే ఎన్ని అవస్థలో దశాబ్దాలుగా చూస్తున్నాం, దశాబ్దాలుగా ఆరాటపడ్డాం. నేను మొట్టమొదటిసారి 2014లో ఎమ్మెల్యేగా ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు మాట ఇచ్చా, తప్పకుండా సాధిస్తానని. అని అధికారం లేదు ఆ రోజు, సాధించలేకపోయినా. 2019లో మీ అందరి దయ వల్ల రెండోసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యా, అధికారం వచ్చింది. ఎన్నికలు పూర్తయిన 13వ రోజున, కౌంటింగ్ పూర్తయిన 13వ రోజున సాక్షాత్తు అప్పుడు ముఖ్యమంత్రి గారి చేత సంతకం పెట్టించా. కానీ 3.5 సంవత్సరం అతీగతి లేదు. అదేం దురదృష్టం. నేను అడిగింది రెండే, ఎక్కడైతే ఇరగాళమ్మ గుడి దగ్గర నుంచి తాడిపత్రి దాకా ఈ రోడ్డు, పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జి, మునుమూడి కలుజు మీద బ్రిడ్జి, ఈ రెండు కావాలని. కానీ ఎట్టకేలకి మూడోసారి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ అందరి దయతో, దేవుడి దయతో ఎమ్మెల్యే ఎన్నికయ్యా. ఆ రోజు ఎన్నికల వేళ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు నెల్లూరుకు ఇచ్చేసినప్పుడు మాట ఇచ్చారు, ఇచ్చిన మాట నెరవేర్చారు. వెంటనే అక్కడ ఇరగాళమ్మ గుడి దగ్గర నుంచి తాడిపత్రి దాకా రోడ్డు పనులు వెంటనే చేయించారు. కొంచెం ఆలస్యంగా పొట్టేపాలెం బ్రిడ్జి ఈరోజు శంకుస్థాపన చేసుకుంటున్నాం. 4,80,00,000 రూపాయలతో 8 నెలల్లో ఇది పూర్తవుతుంది. అదేవిధంగా మునుగుడు బ్రిడ్జి కూడా 60 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించాం. టెండర్లు కూడా పిలిచారు, కానీ నీళ్లు ఎక్కువ ఉన్నాయి అక్కడ, కాస్త నీళ్లు తగ్గాల. ఫిబ్రవరి ఆఖరిలో పని స్టార్ట్ చేసి 3 నెలల్లో దాన్ని చేసి అందిస్తానని చెప్పని మాట ఇస్తూ ఉన్నా. నాకు ఇష్టం నిరంతరం ప్రజల్లో ఉండటం, ప్రజా సమస్యల కోసం స్పందించడం, ఎన్నికలు ఉన్నా లేకున్నా ప్రజలతో ఉండటం, ఎన్నికల వేళ ఎలా ఉంటామో ఎన్నికలు లేని వేళ కూడా అలా ఉండటం నాకు చాలా ఇష్టం. అందుకే నేను పదే పదే మీకు చెప్తూ ఉంటా ఒక మాట, అమ్మా అన్నా, నేను ఎమ్మెల్యేగా ఉంటే మీ అన్న, మీ తమ్ముడు, మీ బిడ్డ ఎమ్మెల్యేగా ఉంటే ఎంత స్వేచ్ఛ ఉంటుందో అంత స్వేచ్ఛ నా వంట ఉంటుందని చెప్పా. ఇప్పటికీ ఆ మాట కట్టుబడ్డా. పరిచయం ఉన్నా పరిచయం లేకున్నా ఎవరు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తుకుంటా, చేతను వస్తే చేస్తా, చేత కాకుండా చేత కాదని చెప్తా. గడప గడపకి ఈ రూరల్ నియోజకవర్గంలో 1కి 3 సార్లు ఇల్లు ఇల్లు తిరిగా. గ్రామాలకి, డివిజన్లకి, సాధారణ పర్యటనలకి ఎన్ని వందల సార్లు వచ్చి ఉంటానో నాకే తెలియదు, మీకు గుర్తుండదు. నా తర్వాత ఇటీవల కాలంలో ఈ ప్రాంతంలో గడప గడపకి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం అంటూ ఈ ప్రాంతంలో ఇంటింటికి తిరిగారు. జనంతో ఉండటం ఇష్టం, అందుకే ఆ జనంతో ఉండటం అలవాటు చేసుకున్నాం. అది కష్టమైనా ఇష్టంతో చేసే పని కాబట్టి చాలా సంతోషంగా ఉంటుంది.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.